హాయ్ అండి, ఇది vinayaka chavithi పండుగ రోజు వ్లాగ్. మేము vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. గణపతిని ఎక్కడైతే కూర్చోబెట్టి పూజ చేస్తామో ఆ ప్లేస్ని పసుపు ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేశాను. స్వామివారి పీట కోసం మామిడి ఆకులు గరిక పెట్టాము. స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం కదా. స్వామివారి పీట పైన కూడా కొంచెం గరిక పెట్టేసినాము. మహతి తన గణపతిని తీసుకొని వచ్చి గరిక మీద కూర్చోబెట్టింది. తనిష్ కూడా తన గణపతిని తీసుకొని వచ్చి గరిక మీద కూర్చోబెట్టాడు. మహతి తన గణపతికి తాను పూజ చేసుకుంటుంది. నేను తనిష్ గణపతికి పూజ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మహతి కూడా అలానే చూసి చేస్తుంది. పూజ కాస్త లేట్ అయినా పిల్లలకు కూడా మన సాంప్రదాయం, పూజా విధానం తెలియాలని నేను కూడా మహతితో పాటే పూజ చేశాను. మేము ప్రతి సంవత్సరం మట్టి గణపతిని పూజిస్తాము. మా పిల్లలు కూడా మట్టి గణపతిని లైక్ చేస్తారు. స్వామివారిని ఎక్కువగా గరికతోనే పూజ చేశాము. గరిక అంటే స్వామివారికి చాలా ఇష్టం. vinayaka chavithi నాడు గరికతో పూజ చేస్తే సర్వశుభములు చేకూరుతాయి. విఘ్నేశ్వరునికి గరిక పోచలంటే ఎంత ఇష్టమో. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడు. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని, ప్రయోజనరహితమని పురోహితులు చెబుతుంటారు. vinayaka chavithi పండగ రోజు మన పిల్లల బుక్స్, మనకి ఏదైనా బిజినెస్ ఉంటే వాటి ఫైల్స్ కానీ పెట్టుకున్నామంటే చాలా మంచిదని అంటారు. ఇది పండగ రోజు ఉదయము స్వామివారికి ఇలా నైవేద్యం చేసి సమర్పించాను. ఇక పండగ రోజు సాయంత్రం వచ్చేసి మోదకాలు అయితే చేశాను. నేనైతే మోదకాలు ఫస్ట్ టైం చేశానండి, కానీ బాగా వచ్చాయి. స్వామివారికి మోదకాలన్నా కుడుములన్నా ఉండ్రాలన్నా చాలా ఇష్టము. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం మనం నివేదన చేశామంటే మనం కోరిన కోరికలు కూడా తొందరగా తీరుస్తారని భక్తుల నమ్మకం. మనం ఇంట్లో పండగ రోజు గణపతిని పెట్టుకున్నామంటే ఉదయము సాయంత్రము తప్పకుండా ప్రసాదాలు చేసి స్వామివారికి నివేదించాలి. ఎందుకంటే స్వామివారికి కడుపు నిండా మనం ఎంత అయితే నైవేద్యం పెడతామో అంత బాగా సంతోషించి మన కోరికలు తీరుస్తాడు. నేను కూడా ఇలానే పొద్దున ఒక ప్రసాదం, సాయంత్రం ఒక ప్రసాదం చేసి ఇలా మూడు రోజులు మా ఇంట్లో స్వామివారిని అయితే పెట్టుకున్నాను. ఇది మహతి చేసిన బుల్లి గణపతి. ఆకుకూరకు వచ్చిన మట్టితో చాలా చిన్నగా క్యూట్గా ఎంత బాగా చేసిందో కదా. ఈ బుల్లి గణపతితో కలిపి మొత్తం మూడు గణపతులకైతే మేము ఈసారి పూజ చేశాము. మా ఈ vinayaka chavithi వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe. Thank you for watching.